అత్తయ్య కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఎప్పుడొచ్చారు, ఎలా ఉన్నారు? ఈ మధ్యన మంచంలో పడలేదు కదా?
ఏమయ్యా కృష్ణమూర్తి, ఇప్పుడు ఇంత సెంటిమెంట్ అవసరం అంటావా?
ప్రస్తుతం చాలా అవసరం. అనవసరంగా నోరెత్తావో నో కాస్ట్ చంపేయాల్సి వస్తుంది. అత్తయ్య, మామయ్య ఎలా ఉన్నాడు?
అదేమిటి అల్లుడు గారు, ఆయన ఎప్పుడూ పోయారుగా.
అవునవును, ఎప్పుడో పోయారు కదా. ఏదో అభిమానం కొద్దీ అలా అడిగాను.
ఏమండి, ఒకసారి పైకి రండి.
ఆ ఎవరి పైకి?
మేడ పైకి.
ఎందుకు?
ఒకసారి బెడ్రూమ్లోకి రండి.
భామ, ఏమిటిది బుద్ధి లేకుండా? ఇక్కడ మీ అమ్ముంది, అవతల పెద్ద ఆయన ఉన్నాడన్న గౌరవం కూడా లేకుండా నన్ను బెడ్రూమ్లోకి రమ్మంటావా? తప్పు.
మీరు పైకొస్తే ఎందుకు రమ్మనో తెలుస్తుంది.
ఏంటత్తయ్య, మీ కూతురు మరీ ఇలా తయారైంది? మా మామయ్యని మీరు ఎప్పుడైనా ఇలా పిలిచారా?
అయ్యో, పిలిచినా ఆయన ఎక్కడ పలికేవారు బాబు?
ఎందుకని?
ఆయనకి చెవుడు కదా.
అంటే చెవుడు లేకపోవడమే నేను చేసుకున్న పాపమా?
ఆ అమ్మాయి ఎందుకు పిలిచిందో ఒకసారి పైకి వెళ్ళి వస్తే కదా తెలిసేది. వెళ్ళు కృష్ణమూర్తి.
నేను వెళ్ళను, కావాలంటే దాన్నే కిందకు రమ్మనండి.
పోన్లే బాబు, చిన్నపిల్ల. అవును, అడగటం మర్చిపోయాను, అమ్మాయిని పండక్కింటికి తీసుకెళ్ళనా?
పండక్కేమిటి, కావాలంటే ఇప్పుడే తీసుకెళ్ళండి.
ఇప్పుడు వద్దులే బాబు, పండక్కి పంపించు చాలు. నేను ఈ రాత్రికే బయలుదేరతాను.
ఆ ఏమిటి, ఇప్పుడొచ్చి అప్పుడే వెళ్ళిపోతారా? ఒక వారం రోజులైనా మీరు ఇక్కడ ఉండకపోతే శవమే మిగులుతుంది.
మీ అత్తయ్య గారి శవమా బాబు?
కాదు బాబు, నా శవం బాబు.
ఓహో,
పదండి అత్తయ్య, వెళ్ళి పడుకుందాం. అంటే రాక రాక వచ్చారు, మీరు ఒక్కడే ఒంటరిగా ఎలా పడుకుంటారు? మీరు మీ అమ్మాయి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ నా ఏసీ రూమ్ లో పడుకోండి, నేను ఇక్కడ సోఫాలో పడుకుంటాను.
అయ్యో, నా అల్లుడు బంగారు వజ్రం వైఢూర్యం.
అవును, రాగి, ఇత్తడి, ఐరన్.
చెప్తాను.
అత్తయ్య, మీ అమ్మాయిని పైకి తీసుకెళ్ళి పడుకోండి హాయిగా. అమ్మయ్యా, ఇవాళకి గండం గడిచిపోయింది. రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు. Car keys please. ఇవి కార్ కేస్ కాదే,
ఒకసారి అటు చూడండి.
స్కూటర్. స్కూటర్ కొనుక్కున్నావా?
నాకు కాదు, మీకే.
నాకా?
అవును, కారు చేతుల్లో ఉంటే మీరు చేసే మహిళా సేవ ఏంటో నాకు బాగా తెలుసు. అందుకే ఇక నుండి దాని మీద వెళ్ళమంటున్నా.
భామా, ఇది చాలా అన్యాయం. ఇంతకాలం దర్జాగా కారులో వెళ్ళిన నేను ఇప్పుడు ఆఫీసుకు స్కూటర్ మీద వెళ్తే వాళ్ళంతా ఏమనుకుంటారు? కారులు అమ్మిన చోటే టైర్లు అమ్మంటావా?
మీరు టైర్లు అమ్ముతారో ట్యూబ్లు అమ్ముతారో మీ ఇష్టం. ఇక్కడి నుంచి మీకు స్కూటరే గతి.
భామా, పైగా ఈ డొక్కు స్కూటర్ ఒకటి. వెనక సీట్ ఏది?
వెనక సీటుంటే మీరేం చేస్తారో నాకు బాగా తెలుసు.
పోనీ ఆ స్టెప్ని అన్నా ఏది?
సందులు గొంతులు తిరగకుండా మెయిన్ రోడ్లో వెళ్తే పంచర్లేమి పడవు, వెళ్ళండి. వెనక సీట్ లేకపోయినా పర్వాలేదని ఏ అమ్మాయినైనా ఎక్కించుకున్నారో. ఏమండి
చచ్చా, అలాంటి దుర్మార్గపు నీచపు ఐడియా నాలాంటి మంచి భర్తకు రాదు, రాకూడదు.
వచ్చిందో?
నాకు తెలుసు, ఈ డొక్కు స్కూటర్ కూడా పోయి సైకిల్ వస్తుంది.
అల్లుడు,
ఎవరా ముసల్ది?
ముసల్దా నేనల్లుడు.
ఎవరా అల్లుడు? ఎవరికి అల్లుడు?
అదేమిటి అల్లుడు, రాత్రి నాతో బాగానే మాట్లాడావుగా?
రాత్రిపూట నేను అలాగే మాట్లాడుతుంటాను, అది నా జబ్బు.
రాత్రి నేను ఊరికెళ్తానన్నా వద్దన్నా?
అన్నానా? ఆ పరిస్థితిలో అలా అనుంటాను. ఇప్పుడు చెప్తున్నాను, వెంటనే బయలుదేరు.
అది కాదల్లుడు, నాతో పాటు అమ్మాయిని కూడా పండక్కి ఊరికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
ఏ అమ్మాయిని?
అదేమిటి అల్లుడు అలా అంటున్నావు? నీ పెళ్ళాన్ని.
అదేంటత్తయ్య అలా అంటావు? ఏ పెళ్ళాన్ని?
మీకు ఎంతమంది పెళ్ళాలున్నారు?
ఆ అదేమిటి భామా, నువ్వేగా నా పెళ్ళానివి?
అయితే నన్నే రమ్మంటుంది మా అమ్మ.
అమ్మా నువ్వు వెంటనే బయలుదేరు, ఆవిడ మీ వెనకాలే వస్తుంది. నేను మాత్రం ఈ చెత్త స్కూటర్లో వెళ్తాను. అబ్బా!
రెండు వందలు తీసుకుని ఎన్నాళ్ళైంది? ఇంతవరకు డబ్బు ఇవ్వలేదు. అసలు ఇస్తావా వడ్డీ ఇస్తావా?
పోరా.
పోరా. రే రే, నువ్వు ఐదు వందలు తీసుకుని ఎన్నాళ్ళైందిరా?
పోబే.
అయ్యి బాబాయ్, పోబే. ఆహా, పోబే పోరా. ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారా అసలు. అప్పిచ్చే వాళ్ళంటే ఇంత లోకు అయిపోయారట్రా మీకు.
మరి లోకోక ఏమవుతారండి? వచ్చిన నెల జీతం వచ్చినట్లే వడ్డీలకి ఇస్తున్నారు. వాళ్ళు తిరిగి ఇవ్వడం లేదు సరికదా, ఇల్లు గడవటానికి నేను అప్పులు చేయాల్సి వస్తుంది.
అయ్యి బాబాయ్, ఆహా, ఏమి బతుకురానిది.
సార్, ఈ రెండు వందలు మీ దగ్గర ఉంచండి.
ఎందుకు బాబు?
ఉంచండి, తర్వాత మీకు అర్థమవుతుంది. వస్తా.
ఆహా, మహానుభావుడు.
ఆ వెళ్ళే అతను ఒకసారి పిలవండి.
ఎందుకే? నా బాధలు చూసి తట్టుకోలేక రెండు వందలు ఫ్రీగా ఇచ్చి వెళ్తున్నాడు.
అది కాదండి, మొన్న మీరు ఇమ్మన్నారని చెప్పి వెయ్యి రూపాయలు అడిగి తీసుకెళ్ళాడు.
ఎంత?
వెయ్యండి.
క్యాషా చెక్?
క్యాషే.
నేనిమ్మన్నానని చెప్పాడా?
అవునండి.
అంటే నేనిమ్మన్నానని చెప్పి ఎవడొచ్చి ఏదడిగినా నువ్వు ఇవ్వటానికి సిద్ధమేనన్నమాట, అవునా?
ఏమిటో అన్నయ్య, నేను ఊరెళ్తున్నాననే గాని మనసంతా ఆయన మీదే ఉంటుంది.
నువ్వు అనవసరంగా ఆందోళన పడుతున్నావమ్మా.
ఆయన సంగతి నీకు తెలుసు కదన్నయ్య, లారీ మీద చీరారేస్తే లారీ వెనకే పరిగెడతారు.
లారీ మీద చీర ఎవరారేశారు? ఎక్కడా లారీ?
విన్నావా అమ్మా, ఇప్పుడు ఆ చీర ఆరేసిన అమ్మాయిని చూపించే వరకు ఊరుకోడు.
ఎంతైనా కుర్రాడు కదండి, ఆ మాత్రం దూకుడు ఉంటుంది.
నువ్వు నోర్మి.
బాబాయ్ గారు, మరి ఆయన భోజనం సంగతి?
మీరేం బాధపడకండి, ఆయన భోజనం, పాలు, గట్రా గట్రా అవి ఇవి అన్ని దగ్గరుండి నేను చూసుకుంటాగా.
భోజనం ఒకటి చూసుకుంటే చాలు.
నువ్వేం దిగులు పడకమ్మా, నేను నైట్ రౌండ్స్ వచ్చినప్పుడల్లా ఒకసారి చూసి వెళ్తుంటాను. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే లోపల తోసి నువ్వు వచ్చేదాకా వదలను.
సర్లేరా, అవతల ఫ్లైట్ టైం అవుతుంది, పద పద.